హలో ఫ్రెండ్స్, నేను మీ ఉమా మహేష్ కొమ్మి. ఈరోజు ఏంటంటే మా ఇంట్లో మామిడికాయ ఊరగాయ పెడుతున్నారు. మా ఊరగాయ అంటే ఏంటో అనుకోమాకండి, ఊరగాయ అంటే మ్యాంగో పికిల్. అంటే ఒక్కో ఏరియాలో ఒక్కోలా పిలుస్తారు. పచ్చళ్ళు అంటారు, కొన్నిసార్లు ఆవకాయ అంటారు, ఊరగాయ. మా సైడ్ ఏంటంటే ఊరగాయ అని పిలుస్తారు. మ్యాంగో ఏ పికిల్ అయినా సరే ఊరగాయ అంటారు. మామిడికాయ చేస్తే మ్యాంగో పికిల్ని దాన్ని మేము మామిడికాయ ఊరగాయ అంటాం. ఫస్ట్ ఏంటంటే ఇక ఊరగాయ కోసం ఫస్ట్ కాయలు తీసుకొచ్చాం. ఎక్కడి నుంచి? మా పొలంలో ఏంటంటే ఇవి సపరేట్గా ఊరగాయ కోసం మాత్రమే పండించే కాయలు అనమాట. ఓన్లీ ఊరగాయకే వాడతారు, ఇంకా దేనికి వాడరు ఇవి కాయలు. ఏంటంటే ఈ కాయలు చాలా బాగుంటాయి, మంచి టేస్ట్ ఉంటాయి ఊరగాయకు అయితే. అందుకోసం ఈ కాయలు తీసుకొచ్చాము. ఇవి ఏంటంటే తెచ్చినప్పుడు ముందు రోజు వాటర్లో నానబెడతాం బాగా. పైన ఏమన్నా మరకలు ఉంటే అన్నీ నీట్గా తుడిచేయడానికి, పైన ఏమన్నా కూడా నీట్గా తుడిచేస్తారు మార్నింగ్ తీసి. వెనకాల తొడియాలు కట్ చేసి అలా ముట్లన్నీ లోపల పచ్చి ముట్లు ఉంటాయి కదా, అవి తీసేసి అలా నీట్గా తుడుస్తారు. తుడిచి ఫస్ట్ ఏంటంటే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తారు. కట్ చేసిన తర్వాత నీట్గా తుడుస్తారు. ఆ కట్ చేసే అతను ఏంటంటే అసిస్టెంట్ చెఫ్ అనమాట. ఎప్పటి నుంచో ఆయనే కట్ చేస్తాడంట ముక్కలు. ఇక్కడ ఇలా ముక్కలు కట్ చేయడానికి ఆయన బాగా ఎక్స్పీరియన్స్ ఉందంట, అందుకని అతనే పిలుస్తారు ప్రతిసారి. అక్కడ తుడిచే ఆవు ఏంటంటే ఆమె మెయిన్ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఇందులో. చాలా ఇయర్స్ నుంచి ఊరగాయ పెడుతుంటుంది ఆమె, చాలా ఎక్స్పర్ట్ అనమాట. మా వంటలు కానీ పికిల్స్ కానీ అన్నీ చాలా బాగా పెడుతుంది ఆమె, చాలా బాగా చేస్తుంది. అందుకనే ఆమె దగ్గర చేయించుకుంటారు మా వాళ్ళు ఎప్పుడు. సో ఈరోజు అందుకే ఆమె అది పనిగా పనులన్నీ మానేసి ఈ పని మీద కూర్చోబెట్టాం అనమాట. ఆ మెయిన్ చెఫ్ ఆమె, ఈయన అసిస్టెంట్ చెఫ్. అలా పెద్ద ముక్కలు కొట్టేసినవన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేస్తూ ఉంటారు. ఇలా అన్ని చిన్న ముక్కలు పెద్ద ముక్కలన్నీ కొట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే వీటన్నిటిని ఒక చోట తీసుకెళ్ళి ఆరబెడతారనమాట. అంటే ఇక్కడ దుమ్ము పడని చోట లోపల పెట్టేసి ఇంట్లో ముక్కలన్నీ నీట్గా ఆరబెడతాం. ఇలా ఇలా అన్నీ ఆరబెట్టిన తర్వాత మంచిగా ఆరే వరకు అలాగే ఉంచేస్తాం అనమాట ముక్కలన్నీ. సో ఇవన్నీ ఇలా ఆరిన తర్వాత మనం నెక్స్ట్ మసాలా ప్రిపేర్, ఫస్ట్ ఇలా ముక్కలు కొట్టిన తర్వాత నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుంటాం. సో ఇలా మసాలా ప్రిపేర్ చేయడానికి ఏమేమి ఐటమ్స్ కావాలో ఇప్పుడు చూద్దాం, ఓకేనా? వన్ బై వన్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అన్ని ఐటమ్స్ మనం చూద్దాం ఇలా ముక్కలు కొట్టేసి ఆరబెట్టేసిన తర్వాత. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఏ ఐటమ్ వాడతారంటే ఇలా ఫస్ట్ ఎల్లిపాయలు తీసుకోవాలి. మా సైడ్ ఎల్లిపాయల్ని తెల్లగడ్డలు అని పిలుస్తారు, రాయలసీమ సైడు తెల్లగడ్డలు అంటాము. ఈ ఎల్లిపాయల్ని తీసుకొని అలా పైన అవి గట్టిగా ఉంటాయి కదా ఆ తోకలన్నీ, అవంతా అలా ఒలిచేసుకోవాలి. ఒలిచేసుకున్న తర్వాత అవన్నీ తీసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. అంటే ఎక్కువ పేస్ట్ ఏం కాదు, కొంచెం గట్టిగా ఉండేటట్టే పేస్ట్ చేసుకుంటాము. కొంచెం అలా దంచుకొని కొంచెం అలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఏం చేస్తామంటే మొత్తం ఆ పేస్ట్ చేసిందంతా ఒక ప్లేట్లో తీసుకొనేసి తీసి పెడతాం. ఎందుకంటే దీన్ని కూడా మసాలాలో మిక్స్ చేస్తారు, సపరేట్గా కూడా ఇలా పూర్తిగా వలుచుకొని నీట్గా వలిచిన తర్వాత ఎల్లిపాయల్ని ఇలా ఒక్కొక్క దాన్ని పగిలేటట్టు కొట్టుకుంటారనమాట.
పప్పు గుత్తి ఉంటుంది, పప్పుని సాదడానికి తీసుకుంటారు, పప్పు గుత్తులు ఉంటాయి విలేజ్లో ఎక్కువ. అలాంటి పప్పు గుత్తులు తీసుకొని అలా ఒక్కొక్క ఎల్లిపాయని జస్ట్ ఒక్కటే దెబ్బ అలా చిన్నగా కొడతారు, పగిలేటట్టు, పిచ్చి పిచ్చిగా నలిగేటట్టు కొట్టొద్దు ఎప్పుడు. అలాగా నలిగేటట్టు కొట్టేసిన తర్వాత ఆవాలు తీసుకోవాలి. ఆవాలు తీసుకొని కడాయిలో కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఊరికి నార్మల్గా ఫ్రై చేయాలి, వేడి చేయాలి. చేసిన తర్వాత ఇలా మిక్సీలో కొట్టుకొని పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న దాన్ని అలా జల్లెడపట్టుకోవాలి. ఇలా మెత్తటి పొడి మాత్రమే వేయాలి పికిల్లో, అప్పుడే పికిల్ చాలా బాగుంటుంది. లేకపోతే అంతా అలా మెత్తగా ఉండదు, రఫ్గా ఉంటుంది అనమాట మసాలా అంతా గిన్నెలో వేసుకున్నప్పుడు. సో అందుకోసం అలా మెత్తగా జల్లెపెట్టుకుంటారు. దాని తర్వాత ఉప్పు కూడా తగినంత అలా తీసుకొని ఫస్ట్ నెమ్ము లేకుండా డ్రైగా చేసుకున్న తర్వాత దాన్ని కూడా ఇలా మనం ముందే ప్రిపేర్ చేసుకున్న ఆవాల పొడిలో మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆవాల పొడిలో ఉప్పు, ఆవాల పొడి రెండు మిక్స్ చేసిన తర్వాత కారం తీసుకోవాలి. మా సైడ్ ఏంటంటే ఇవి కారం కావచ్చు, మసాలా పొడి ఇవన్నీ కావచ్చు, అలా కొలుస్తారనమాట. అంటే ముక్కలు వెయిట్ని బట్టి వీటిని ఎంత వేయాలనేది డిసైడ్ చేస్తారు. ఆ కొలిచే దాన్ని ఏమంటారంటే మా సైడు సోలా అంటారనమాట. మా రాయలసీమలో దాన్ని సోలా అంటారు. మీ ఏరియాలో ఏమంటారో వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాన్ని సోలా అంటాము. అలా ఇప్పుడు సరిపడా ముక్కలకి ఎన్ని పోయాలంటే 2 సోలా పోయాలని చెప్పారు. అందుకని అవి 2 ఫుల్గా కారంతో నింపి, 2 టైమ్స్ ఫుల్గా కారంతో నింపి ఆ పొడిలో పోసి మిక్స్ చేస్తున్నారు. ఈమెకు మంచి ఎక్స్పీరియన్స్, ఎంత పోయాలి ఏంటి అనేసి ఏవో బాగానే చేస్తుంది. సో మసాలా బాగా గట్టిగా ప్రిపేర్ చేస్తుంది, మంచిగా కారం పోసి. సో మా సైడ్ మామూలుగానే కొంచెం పికిల్లో కారం అవి బాగా వేస్తారు. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని ఇలా కారం పోసిన తర్వాత సరిపోయినంత కారం వేసుకున్న తర్వాత లైట్గా పసుపు వేసుకోవాలి. వేసుకుంటే మంచిదని కొంచెం వేస్తారు అలా పసుపు. పసుపు వేసిన తర్వాత ఈ మసాలాని మనం బాగా మిక్స్ చేస్తాం. ఐటమ్స్ గుర్తుపెట్టుకోండి ఏమేమి మిక్స్ చేస్తున్నారు. ఫస్ట్ ఉప్పు కలిపారు, దాని తర్వాత ఆవాల పొడి, ఉప్పు కలిపిన తర్వాత కారము, కారం తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా వెల్లిపాయ, ఆ ఎల్లిపాయని పేస్ట్ చేసిన దాన్ని కూడా కొంచెం అందులో వేసుకొని ఇలా కలుపుకుంటారు అనమాట. బాగా గట్టిగా అంతా కలుపుతారు, నీట్గా కలుపుకోవాలి ఇక్కడ మిస్ కాకుండా. తర్వాత ఒక పాత్రలో ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసి ఆయిల్ కాగిన తర్వాత దీనిలో ఏమేమి ఫ్రై చేస్తారో మీకు ఆ ఐటమ్స్ అన్నీ ఇప్పుడు 1 by 1 ఇక్కడ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఏంటంటే ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించాలి. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఏంటంటే అందులో ఇవి ముందు ఇవి పప్పు దినుసులు అవి వేస్తాం కదా, సో అలాంటివి వేసి అలా గరిటెతో కలబెట్టాలి. పప్పు దినుసులు అంటే కొంచెం తాలింపు గింజలు వేస్తాం కదా, అవి వేసి కొంచెం అలా కలబెట్టాలి. తర్వాత ఎల్లిపాయలు మనం మెత్తగా ఒలుచుకొని నల్లగొట్టుకున్న ఎల్లిపాయలు తీసుకొని వేసుకొని అలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి.
కొంచెం అలా బాగా అంటే మరీ ఎక్కువ డీప్ ఫ్రై నల్లగా అయిపోయేటట్టు కాల్చకూడదండి, కొంచెం ఉడికినట్టు తెలవాలన్నమాట. కొంచెం టేస్టీ అంటే ఆయిల్లో ఏదైనా ఉడికిందంటే టేస్ట్ మారిపోతుంది కదా మనకు. సో అలా మంచి టేస్ట్ కోసం. తర్వాత పండుమిర్చి అండ్ దాంట్లో కరివేపాకు, పండుమిర్చి కరివేపాకు, పండుమిర్చి కాదు అది ఎండుమిర్చి, ఎండిపోయిన మిర్చి, ఎండుమిర్చి అనమాట. వేసిన తర్వాత అలా బాగా మిక్స్ చేస్తారు. అవి కూడా కొంచెం కాలే వరకు. మా సైడ్ ఏంటంటే పికిల్లో ఇలా ఎండుమిర్చి వేస్తారు కదా, చాలామంది పికిల్లో వేసిన ఎండుమిర్చి తినడానికి చాలా బాగా ఇష్టపడతారు, ఎందుకంటే అది మంచి టేస్ట్ ఉంటుంది అనేసి. సో అలా లాస్ట్లో మనకు మిగిలిపోయిన పేస్ట్ ఉంటుంది కదా, మసాలా కలపంగా మిగిలిన వెల్లుల్లి పేస్ట్ను కూడా ఇలా మనం ఆయిల్లో కొంచెం ఫ్రై చేస్తాము. ఎందుకంటే మిగిలింది వేస్ట్ చేయకూడదు కాబట్టి ఇలా కూడా వేసుకొని వేసేసుకోవచ్చు. ఎల్లిపాయ ఎంత ఎక్కువ వేసుకుంటే ఊరగాయ కూడా చాలా బాగుంటుంది. సో మనోళ్ళు అలా వేడి చేసిన తర్వాత ఆ ఆయిల్లో మనం సపరేట్గా మిక్స్ చేసుకున్న ఈ మసాలా పొడిని మొత్తం అందులో వేసుకొని కలుపుకోవాలి. దేందులో ఈ నూనెలో వేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలి. అంటే గడ్డలు కట్టకుండా బాగా పొడి పొడిగా వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. ఓకేనా? మనం మంచిగా కలపలేదంటే తర్వాత అది గడ్డలు గడ్డలుగా ఉంటుంది. గడ్డలు నలిపామంటే మధ్యలో పొడి పొడిగానే ఉంటుంది అనమాట. ఆయిల్లో సరిగా మిక్స్ అవ్వదు. బాగా మిక్స్ అవ్వాలంటే కొంచెం కొంచెం వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఓకే, ఇలా మొత్తం అంతా నీట్గా కలిపిన తర్వాత ఇలా ఒక పాత్రలో పోసుకొని, మేము దాన్ని డీస్ అంటాం మా సైడు, డీస్లో పోసుకోవాలి. ఈ డీస్లో ఇలా మొత్తం పోసిన తర్వాత మొత్తం అంతా ఆరబెడతారనమాట. ఎందుకంటే వేడి వేడి మసాలా పొడిని ముక్కల్లో వేసేసామనుకోండి ముక్కలు పాడవుతాయి. అందుకని మనం ఏం చేస్తామంటే ఈ ముక్కలు పాడవకుండా ఉండడం కోసము ఇలా కొంచెం ఆరబెడతాం అనమాట. వేడి వేడి పొడి వేసామంటే ముక్కలు హీట్కి తొందరగా పాడైపోతాయి. మనం పికిల్ ఏం పెట్టుకోవచ్చు, తొందరగా పాడైపోతుంది. సో అలా పాడవకుండా ఉండాలంటే ఫస్ట్ ఇలా మనం కలుపుకున్న మసాలాని చల్లగా అయ్యే వరకు, నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు ఇలా వదిలేయాలి. రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు అలా బాగా ఆరబెట్టి వదిలేయాలి. ఎందుకంటే వేడి వేడి ఆయిల్లో వేసాం కాబట్టి బాగా హీట్గా ఉంటుంది. సో అది చల్లగా అయ్యే వరకు మనం ఇలా ఆరబెట్టాలి. ఇలా వన్స్ ఎక్కడైనా ఫ్యాన్ కింద అలా ఆరబెట్టేస్తాం. ఆరబెట్టేసిన తర్వాత ఇలా మసాలా కొంచెం వేసి, మామిడికాయ ముక్కలు కొంచెం వేసి, ఇలా మామిడికాయ ముక్కలు మసాలాలు రెండు ఇలా మిక్స్ చేసుకొని మనం పక్కనున్న జాడీలో పెట్టేసుకుంటాం అనమాట. చూడండి ఎలా మిక్స్ చేస్తారో, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎప్పుడు తింటూ ఉంటాను కదా, వీళ్ళు బాగా చేస్తారు. మా అవ్వ మాత్రం బాగా అలా ఎక్స్పీరియన్స్ ఈమెకి ఇలాంటివి చేయడంలోనూ, ఏదైనా సరే కర్రీ కూడా చాలా బాగా చేస్తారు. రాయలసీమ ఒకసారి రాయలసీమ సైడ్ టేస్ట్ చేశారంటే మీ ఏ టేస్ట్ ఎవరికి నచ్చదు, అంత బాగుంటాయి రాయలసీమలో కర్రీలు కావచ్చు, నాన్ వెజ్ కర్రీలు అయితే చాలా బాగుంటాయి.
సో ఇలా మసాలా కలుపుకున్న తర్వాత ఇలా జాడీ నిండా ఫుల్గా పెట్టేస్తారు. ఓకే, ఇలా ఫుల్గా పెట్టేసి మూత పెట్టేస్తారనమాట. 2 డేస్ తర్వాత ఏంటంటే ఇది అంతా మసాలా అంతా ముక్కలతో మెల్ట్ అయిపోయేసి కొంచెం తగ్గుతుంది అనమాట. తగ్గిన తర్వాత ఏం చేస్తారంటే కొంచెం ఆయిల్ తీసుకొచ్చి వేడి చేసిన ఆయిల్ని మళ్ళీ అందులో పోస్తారు. ఇప్పుడు ఆయిల్ పోయలేదు, జస్ట్ ఊరికే మసాలా మిక్స్ చేసి పెడతారు. 2 డేస్ అలా వదిలేస్తారు. తర్వాత ఇందులో మళ్ళీ ఆయిల్ పోస్తారు. ఓకే, ఇలా మొత్తం ముక్కలన్నీ మసాలా కలిపేసిన తర్వాత లాస్ట్లో మసాలా కలిపిన ప్లేట్లో మనకేంటంటే అన్నం వేసి కొంచెం కలిపారు. మామూలుగా ఏంటంటే ఆయిల్తో మిక్స్ చేసిన తర్వాత ఉండే ప్లేట్లో కలుపుతారు కదా, దాంట్లో పెడతారు. ఇదేంటంటే కొంచెం మసాలా కూడా తక్కువే ఉంది అన్నంలో, అయినా కూడా బాగా ఘాటుగా ఉందండి. తిన్నాను నేను, చాలా ఘాటుగా ఉంది. సో నేనే ఇట్లా మసాలాలో కలపమంటే వాళ్ళు ఇలా కలిపించారు. ఊరికే టేస్ట్ చేద్దామనేసి కొంచెం తీసుకున్నాను. కొంచెం తీసుకుంటే అందులో మసాలా ఏం వాళ్ళు వేయకపోయినా కూడా కొంచానికే చాలా కారం ఉందన్నమాట. ఆ కొంచెం అంటే దానిలో కొంచెం అంటుకున్న మసాలాతో అన్నం కలిపితేనే చాలా కారం ఉంది, మాకు చాలా కారం ఉంది. తర్వాత మళ్ళీ ఏం చేశానంటే ఆ రైస్ అంతా మా అవ్వ మాకు ప్లేట్లో ఫుడ్ తినే ప్లేట్లో వేసి ఇచ్చింది. తర్వాత దాన్ని తీసుకెళ్ళి నేను ఆయిల్ అది నెయ్యిలో కలుపుకొని గీలో కలుపుకొని తిన్నాను. చాలా టేస్ట్గా బాగుంది. సో ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు కావాలంటే ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి రాయలసీమ రుచులు కావచ్చు, ఇలాంటి అన్నీ కూడా మీకు ఎప్పుడూ అందిస్తూనే ఉంటాను. Please subscribe my channel. Thank you.